Welcome to Jessy T V Telugu. Hostel విద్యార్థుల అవస్థలు. రోడ్డెక్కిన సిల్వర్ జూబ్లీ కళాశాల విద్యార్థులు. కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించిన విద్యార్థులు. వసతి గృహంలో సరైన వసతులు లేవంటూ విద్యార్థుల ఆందోళన. కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించిన సిల్వర్ జూబ్లీ కళాశాల విద్యార్థులు. kurnool పట్టణంలోని సిల్వర్ జూబ్లీ డిగ్రీ కళాశాల విద్యార్థులు వారు ఉంటున్న వసతి గృహంలో సరైన వసతులు లేవని, పురుగులు ఉన్న అన్నం వడ్డిస్తున్నారని, ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని అన్నారు. అమ్మాయిల హాస్టల్లో కూడా వసతులు సరిగా లేక ఎంతో ఇబ్బంది పడుతున్నామని పలువురు అమ్మాయిలు అన్నారు. అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని, లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామని అన్నారు.
మాకు చాలా అంటే ఎట్లా ఉంటుందంటే మాకు అక్కడ హాస్టల్ అంతా ఏదో నార్మల్ గా ఎక్కడైనా బయట ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచి ఫుడ్ దొరుకుతుందేమో, కానీ మాకు హాస్టల్లో ఉన్న వాళ్ళకి అటువంటి మంచి ఫుడ్ దొరకట్లేదు. యాక్చువల్లీ ఆ ఫుడ్ చేసినప్పుడు ఎలా ఉంటుందంటే దాన్ని కుక్కలు కూడా తినవు, కానీ మేము తినాల్సి వస్తుంది. అన్నం అయితే మాడిపోయి ఉంటుంది, అది కూడా మేము తినాల్సి వస్తుంది. దాన్ని మాత్రం ఎవ్వరు పట్టించుకోరు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఏ ఒక్కరు వచ్చి చూడడం తప్ప ఏమి చేయరు. ఫీజు ఫీజు కూడా మేమే కడుతున్నాం, కానీ దాంతో మాకు మినిమం ఫుడ్ కూడా కల్పించట్లేదు.
కూడా మాకు ఎలాంటి న్యాయం అనేది జరగడం లేదు. గర్ల్స్ హాస్టల్ కి కాంపౌండ్ లేదు, మాకు వాష్రూమ్స్ క్లీన్ చేయడానికి కూడా వర్కర్స్ లేరు, స్కావెంజర్స్ లేరు, ఉన్న ఒక్కరే ఉన్నారు. కానీ అది కూడా మేమే క్లీన్ చేసుకోవాలి. అసలు ఈక్వాలిటీ లేదు. ఏ ఏపీలో ఇది ఒక గవర్నమెంట్ కాలేజే ఉందా? అన్ని గవర్నమెంట్ కాలేజ్ లోనూ గర్ల్స్ కి మొబైల్స్ అలా ఉన్నాయి. మొబైల్లో ఎంత టెక్నాలజీ ఉంది, మిస్యూజ్ చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ యూజ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా. కానీ మాకు లేరు. అసలు వార్డెన్స్ ఎలాగంటే అలా మాట్లాడతారు మాకు. ఒకవేళ వార్డెన్స్ చేంజ్ అయ్యి చేంజ్ అయినా కూడా ఒక త్రీ ఫోర్ డేస్ మంచిగా ఇచ్చేస్తాం వచ్చేస్తాం అని చెప్పి మాకు మాటలు చెప్తారు. తర్వాత ఏం ఉండదు అసలు. ఇంక మాకు ఈ ఫుడ్ అసలు ఏం బాగుండదు. ఏ మేము రెసిడె మాది residential college, government college, private college కూడా మాకు ఏం అర్థం అవుతుంది లేదు. మాకు ఈ ఈ సమస్యల్ని మేము ఎంత మందికి తీసుకెళ్ళినా కూడా అందు ఎవరి దగ్గరికి మేము లెటర్స్ తీసుకెళ్ళినా కూడా మాకు ఎలాంటి న్యాయం అనేది జరగటం లేదు. మాకు న్యాయం జరిగేంత వరకు ఇలానే పోరాడతాం. మేము సీఎం దగ్గర కూడా వెళ్ళాలనుకుంటున్నాం. ఈ పరి- ఈ సమస్యల్ని పరిష్కరించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఈ సమస్యలు నే- మాకు తీరేంత వరకు మేము ఇలాగే ఉంటాం.
హాస్టల్లో వసతి సరిగ్గా లేదు. మాకు ఫుడ్ తినడానికి కూడా సక్కంగా లేదు. రూపాయి బియ్యం అన్నారు, ఇన్- ఇంతవరకు శాంక్షన్ కాలేదు. గవర్నమెంట్ చేంజ్ అయినా కూడా శాంక్షన్ అవ్వట్లేదు. మాకు ఫండ్స్ వస్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి తెలియదు. మేము ఫీజు కడుతున్నాం మంత్లీ మంత్లీ, మా పైన గవర్నమెంట్ అమౌంట్ వేస్తుంది, కానీ అవి ఎక్కడికి వెళ్తున్నాయో తెలియట్లేదు. కొంచెం అనేది కూడా చేంజ్ అవ్వట్లేదు. మేము మా కార్య వర్కర్స్ అందరూ మాతోనే వర్క్ చేపిస్తున్నారు. స్కావెంజర్స్ రావట్లేదు. బాత్రూమ్ క్లీనింగ్ మేమే చేసుకుంటున్నాం, అన్ని మేమే క్లీన్ చేసి. బాత్రూమ్ ఫెసిలిటీస్ సక్కం లేవు, వాటర్ సరిగ్గా రావు. వాటర్ లేకుండా స్నానాలు చేయకుండా హాస్టల్కి వెళ్ళి కాలేజ్కి వెళ్తున్నాం. కరెంట్ బిల్ మేము హాస్టల్లో లేకపోయినా కూడా కరెంట్ బిల్ ఎక్కువ వస్తూనే ఉంటుంది, అది మా పైనే వేస్తుండ్రు. మేము ఫీజు ఫోర్ థౌజండ్ కడుతున్నాం సంవత్సరానికి, అది ఎక్కడికి వెళ్తుంది? మేము గవర్నమెంట్లో చదువుతున్నాం, ప్రైవేట్లో చదువుతున్నామో కూడా తెలియట్లేదు.
హ్మ్.
మాకు కాంపౌండ్ వాల్ కూడా సక్కం లేదు. అమ్మాయికి సెక్యూరిటీ అంటూ ఏమీ లేదు.
హ్మ్.
పిగ్స్ వస్తున్నాయి, మస్కిటోస్ ఎన్ని వస్తున్నా కూడా మాకంటూ హాస్పిటల్ వసతి కూడా చక్కగా లేదు.
ఎ ఎంతమంది ఉంటారమ్మా? మీరు ఏం చదువుతున్నారు ప్రస్తుతము? ఎంతమంది?
Second year B S C physics,
హ్మ్. హ్మ్. ఎంతమంది ఉంటారు మీరంతా?
వన్ ట్వంటీ మెంబర్స్ ఉంటాం ఫస్ట్ సెకండ్ ఇయర్.
ఓకే. హాస్టల్‌లో?
హాస్టల్ మొత్తం త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నాం.
ఓకే. హ్మ్.
ఒకరికి కూడా సగం లేదు.
హ్మ్.
సెక్యూరిటీ అంటూ ఉంటారు నైట్, వాళ్ళు ఉన్నారో వెళ్తారో కూడా తెలియదు, ఏ టైంలో ఉంటున్నారో కూడా తెలియట్లేదు.
హ్మ్.
మాకంటూ ఒక ఏం చెప్పినా కూడా మాకు అసలు రెస్పాన్స్ అనేది రావట్లేదు. ఎవరికి ఇన్ఫార్మ్ చేస్తున్నా మాకు ఏం సమస్యలు తీర్చే విధానం అయితే కనపడట్లేదు. మేము ఇక్కడ వరకు మా సమస్య తీస్ తీసుకొచ్చినందుకు ఎందుకు కలెక్టర్ న్యాయం చేస్తాడని అనుకుంటున్నాం.
హ్మ్.
న్యాయం చేసి చేయకపోతే ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్. మీ పేరమ్మా?
నా పేరు అమృత, సెకండ్ బీఎస్సీ చదువుతున్నాను.
రైట్. రైట్.
మీకు తెలుసు, మీకు మీకు తెలియాలని కాబట్టి మేము రోడ్డు మీదకి వచ్చినాము. ప్లీజ్ ప్లీజ్ మా మీరు మా ముందరికి వస్తే, మీరు మీరు మేము మేము వచ్చాం, మా ప్రాబ్లం మీరు చూ- చూసినారు కాబట్టి ఏదో ఒకటి త్వరగా పరిష్కారం చేస్తే మాకు బాగుంటుందని మేము అనుకుంటున్నాం. Third year.
Okay.
Sir మాకు ఫుడ్డే సరిగ్గా లేదు సార్. అసలు మెస్ అనేది ఒక పీరియడ్ ఎవరు తినారు సార్? పొద్దున్న తినారు, మధ్యాహ్నం తినారు, ఎప్పుడు తినారు సార్, రాత్రి తినారు. ఉండేది సాంబార్ ఉంది. సాంబార్ ఉత్త నీళ్ళ మాదిరి ఉంటుంది కానీ అసలు ఫుడ్ మాదిరి ఉండదు అసలు. ఏంది అడిగితే వాళ్ళు ఒక చేపిస్తాం చేపిస్తాం అంటారు కానీ చేపారు. మా వార్డెన్ సార్ ఇంతమంది వార్డెన్ సార్ చెప్పినాడు కానీ వాళ్ళు అసలు సరిగ్గా ఫండ్స్ వస్తారు పైనుంచి వచ్చిన వచ్చిన ఫండ్స్ నీట్ చేస్తున్నారంటే అది కానీ చేయట్లేదు సార్. ప్రతి ఒక్కరు ఊరికే కడుపు రాసుకొని ఒక తిప్పలు వేస్తున్నారు తప్ప దాని నుంచి ఏమి ఫుడ్ తింటే బాగా చదువుకుంటారంటారు కానీ.